Welcome to MANATV news. Emmiganur పట్టణంలో సబ్ కోర్టు, అడిషనల్ కోర్టు నూతన భవన నిర్మాణం కోసం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి, తహసీల్దార్ శేషఫణి అలాగే న్యాయవాదులతో కలిసి స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరుకు 4 అదనపు జూనియర్ సివిల్ కోర్టు, ఒక సబ్ కోర్టులు మంజూరు అయ్యాయని, ఈ నూతన కోర్టు భవనాల ఏర్పాటుకు కావాల్సిన స్థలాలను 3 చోట్ల పరిశీలించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా డిఎస్పీ కార్యాలయంలో ఆవరణలో ఉన్న స్థలం, వెటర్నరీ హాస్పిటల్ అలాగే హాస్పిటల్ పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని కోర్టు భవనాలకు అనుకూలంగా ఉండే విధంగా ఎంపిక చేసుకుని భవన ఏర్పాటుకు ప్రభుత్వానికి నివేదిక పంపించి త్వరితగతిన ప్రక్రియ వేగవంతం చేస్తామని పేర్కొన్నారు. నాడు నా తండ్రి మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి కోర్టు నేటి వరకు కొనసాగుతుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు D Mallikarjun, Lakshminarayana Reddy, N Mallikarjun, Venkateswar Reddy, bar council సభ్యులు రషీదుల్లా, ఆనంద్, మురళీకృష్ణ, నాగన్న, గురుమూర్తి, ప్రసాద్, రామమూర్తి, వెంకన్న, చంద్రశేఖర్, జయచంద్ర, దావూద్, వెంకటేశ్వర్లు, రాజు, టి స్టైఫుల్లా, నూర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది. సో ఏ సర్వే నెంబర్లో ఎంత ఎక్స్టెంట్ ఉంది నాకు ఐడియా. ఖాళీ ప్లేస్ మీరు చేసింది కరెక్ట్ అదే.
అవును సార్, ఇది 589 B1.
so ఇప్పుడు ఇక్కడ స్ట్రక్చర్ వచ్చింది, ఇది క్వార్టర్స్ సార్.
మనం 2 ఎకరాల 41 గుంటలు చేస్తాం. మూడు ఇవ్వండి. అంటే ఇప్పుడు మళ్ళీ కోర్టు పెరిగే కొద్దీ మళ్ళీ మేము ప్రతిసారి ఎవరిని అడగలేము ఫ్యూచర్లో.
ఏమని సీనియర్ మల్లికార్జున సార్
అందుకనే
అవైలబిలిటీ ఉన్న సైట్ ఇది మెయిన్
కాంపౌండ్ సెక్యూరిటీ అంతా ఉంది.
ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇటు సబ్ కోర్టు, అడిషనల్ కోర్టు ఏదైతే మనకు శాంక్షన్ అయినటువంటి పరిస్థితుల్లో ముందుగానే రానున్న రోజుల్లో ఎట్లాగో మనకు అవి వస్తాయి కాబట్టి ఇక్కడ న్యాయవాదులకు, సీనియర్ న్యాయవాదులకు, అదే రకంగా జ్యుడిషియరీ అత్యంత కీలకమైన ముఖ్యమైనటువంటి వ్యవస్థ. దీంట్లో వాళ్లకు ఏదైతే పర్మనెంట్ స్ట్రక్చర్, పర్మనెంట్ బిల్డింగ్ కావాలన్నప్పుడు స్థలాలన్నీ చూస్తున్నాం, ఎక్కడ ఇస్తే బాగుంటుందని చెప్పి. దాంట్లో భాగంగా 1, 2, 3, ఒక 3 వాల్యుబుల్, అదే రకంగా కనెక్టివిటీ కానీ అందరికీ అనుకూలంగా ఉన్నటువంటి, ఎందుకంటే జడ్జిలు కానీ వచ్చినటువంటి వ్యక్తులు కానీ వాళ్ళకు క్వార్టర్స్ కానీ అన్ని ప్రాంతాలకు తగిన ఫెసిలిటీస్ ఉండాలి. కాబట్టి ఆ రోజు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజున పెట్టినటువంటి కోర్టు ఈ రోజు వరకు కూడా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజు నుంచి ఈ రోజుకి మళ్ళీ ఒక కొత్త తరానికి ఆ యొక్క కోర్టు శాంక్షన్ అవుతూ రానున్న రోజుల్లో ఒక పద్ధతి ప్రకారంగా అనుకూలమైనటువంటి స్థలాలలో ఈ యొక్క పర్మనెంట్ స్ట్రక్చర్ ప్లాన్ చేయనే ఉద్దేశంతో ఈరోజు స్థలాలన్నీ చూడడం జరిగింది. దీన్ని ఏదో రకంగా అన్ని రకాలుగా అనుకూలం ఉన్నదాన్ని ఫైనల్ చేసి వెంటనే గవర్నమెంట్కి పంపించి దీనికి డిపార్ట్మెంట్ వారీగా ఏదైతే ఉన్నటువంటి మనకు ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ చేసే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తాం.